హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నానండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు పచ్చిరొయ్యలు కోడిగుడ్లు కర్రీ చేస్తున్నానండి. ఇవిగోండి పచ్చిరొయ్యలు, వీటిని వలుచుకోవాలి. వీటిని క్లీన్ చేద్దామండి. ఈలోపు ఎగ్స్ గ్యాస్ మీద ఉడకబెట్టుకుందాం. పచ్చిరొయ్యలు కోడిగుడ్లు మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా ఇష్టం అండి. కొంచెం వాటర్ వేసుకుందాం. గ్యాస్ మీద పెట్టి ఉడికించుకుందామండి. వీటిని ఏమో ఒలుచుకుందాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, రొయ్యలు అయితే క్లీన్ చేసేసుకున్నానండి. ఇదిగోండి, లోపల బ్లాక్ది వెన్ను ఉంటుంది కదండి, అది తీసేసుకొని వండుకోవాలండి. శుభ్రంగా ఇలా క్లీన్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఎగ్స్ అయితే ఉడకబెట్టేసానండి. తర్వాత దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒక ఉల్లిపాయని, జీలకర్ర, వెల్లుల్లిపాయ, అల్లం, గసగసాలు పేస్ట్ ఆడుకున్నానండి. ఒక రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు. ఆయిల్ వేడైందండి, కొంచెం పసుపు వేసానండి. ముందు ఎగ్స్ ఫ్రై చేసుకుందాం మనం. ఓకే అండి, ఎగ్స్ ఫ్రై అయిపోయినాయండి, తీసేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో ఒక ఉల్లిపాయని, కొంచెం కరివేపాకు బాగా ఫ్రై అవ్వాలండి. దీంట్లో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసేద్దామండి. ఉల్లిపాయలు కొంచెం తొందరగా మగ్గుతాయి ఫ్రెండ్స్. ఉల్లిపాయలు మగ్గినాయి కదండి, దీంట్లో రెండు టమాటాలు కట్ చేసుకున్నాం కదండి, అవి కూడా వేసేసుకుందామండి. ఇవి కూడా బాగా మగ్గాలి ఫ్రెండ్స్. మూత పెట్టేసుకుందాం. టమాటా బాగా మగ్గిపోయింది కదండి. మనం దీంట్లోనూ ఇందాక ఉల్లిపాయ, గసగసాలు, వెల్లుల్లిపాయ, జీలకర్ర, అల్లం పేస్ట్ చేసుకున్నాం కదండి మసాలా, అది దీంట్లో వేసేసుకుందామండి. ఇది కొంచెం పచ్చివాసన పోయేదాకా మనం ఫ్రై చేసుకుందాం.
అమ్మా అయిపోయింది. వాసియా
కొంచెం పచ్చివాసన పోయేదాకా దీన్ని ఫ్రై చేద్దామండి. దీంట్లో ఇప్పుడు పచ్చిరొయ్యలు కూడా వేసేద్దామండి. పచ్చిరొయ్యలకు మసాలా బాగా పడుతుంది ఫ్రెండ్స్, అందుకనే ముందే వేసేస్తున్నాను. కలుపుకుందామండి.
పచ్చిరొయ్యలకి మసాలా బాగా పట్టే వరకు మనం మగ్గపెడదామండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి మొత్తం మసాలా పట్టేసిందండి రొయ్యలకి. రొయ్యలు కూడా బాగా ఉడికినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో మనం ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుందామండి. కలుపుకుందామండి. ఇది రొయ్యలకు పట్టే వరకు కారం మొత్తం అంతాను మంచిగా కలుపుకొని ఒక టూ సెకండ్స్ మూత పెట్టేసుకుందామండి, రొయ్యలకి కారం బాగా పట్టే వరకు. ఓకే అండి, ఇందాక కొంచెం వాటర్ వేసానండి. కారం అంతా మగ్గిన తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ వేస్తున్నానండి గ్రేవీలోను. ఇదిగోండి ఫ్రెండ్స్, తర్వాత లాస్ట్లోను ఎగ్స్ వేసేద్దామండి. ఒక టెన్ మినిట్స్ అయితే కర్రీ అయిపోతుంది friends. Okay friends, finally curry అయితే అయిపోయిందండి. ఇంకోండి పచ్చి రొయ్యలు కోడిగుడ్డు కర్రీ ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.